అందరికీ నమస్కారం. గుణంలో గుణవంతుడు, దానం చేయడంలో ధర్మరాజు, ఈరోజు పరిపాలన చేయడంలో శ్రీరాముడు అన్నట్టు ప్రూవ్ చేసుకుంటున్నాడు మన చంద్రబాబు నాయుడు గారు. మా నాయకుడు పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు చేసిన పని ఏదైతే ఉందో, మహిళల పట్ల కానీ, క్రీడాకారుల పట్ల కానీ, రాష్ట్రంలో ఉన్న యువత పట్ల కానీ ఎలాంటి ఆయనకు నిబద్ధత ఉందో, ఎంత కార్యదీక్ష ఉందో, ఎంత వాళ్ళ మీద ప్రేమ ఉందో ప్రూవ్ చేసే సంఘటన. ఈరోజు sricharani గారికి ఇచ్చిన సన్మానం, sricharani గారికి ఇచ్చిన ప్రోత్సాహకం ఏదైతే ఉందో ఈరోజు దేశ చరిత్రలోనే ఒక మైలురాయిగా నిలబడిపోతుంది. 2.5 కోటి పారితోషికం, కడపలో ఇల్లు కట్టుకోవడానికి కావాల్సిన స్వస్థలం, అలాగే గ్రూప్ 1 స్థాయి ఉద్యోగం కల్పించడం అంటే నిజంగా దేశంలో ఏ నాయకుడు చేయని పనిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేసి చూపించారు. ఈరోజు వైసీపీ నాయకులు చేసిన దుష్ప్రచారాలని, వైసీపీ నాయకులు చేసిన ఫేక్ ప్రాపగాండ్ని, వైసీపీ నాయకులు ప్రజల్లోకి తీసుకెళ్లాలని ప్రయత్నం చేసిన కొత్త నేరేటివ్కి చెక్ పెడుతూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో నిజంగా రాష్ట్ర చరిత్రలో, తెలుగు రాష్ట్రాల్లో చిరస్థాయిగా నిలబడిపోయే సంఘటన. ఖచ్చితంగా ఈరోజు sricharani గారికి ఇచ్చిన ప్రోత్సాహకం ఏదైతే ఉందో యువత కావచ్చు, క్రీడాకారులు కావచ్చు, యువతను ఎంకరేజ్ చేస్తున్న పేరెంట్స్ కావచ్చు, అందరికీ కూడా చాలా ఈరోజు గౌరవప్రదంగా ఉంటుంది, చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రం నుంచి యువత బయటకు వచ్చి క్రీడాకారులుగా రాణించాలన్నా, లేకపోతే యువత ఈరోజు క్రీడల పట్ల ఆసక్తి చూపించాలన్నా, లేకపోతే పేరెంట్స్ వాళ్ళని ఎంకరేజ్ చేయాలన్నా కూడా వాళ్ళకంటూ ఒక ప్రోత్సాహకం కావాలా. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గతంలో చంద్రబాబు నాయుడు గారు హయాంలో చూసాం, గతంలో అయినా ఇప్పుడైనా రాబోయే రోజులైనా కూడా క్రీడల పట్ల కానీ, క్రీడాకారుల పట్ల కానీ, మహిళల పట్ల కానీ, యువత పట్ల కానీ ఏదైనా ఒక మంచి పని చేయాలా, వాళ్ళకి ప్రోత్సాహకం ఇవ్వాలా, వాళ్ళకి రాణించాలంటే కావాల్సిన తోడ్పాటు ఇవ్వాలంటే దానికి ఒక కేవలం కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే సాధ్యమని మరొక్కసారి ప్రూవ్ చేసే సంఘటన. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో యువత మరింతగా ముందుకు రాణించడానికి ఇది చాలా ఉపయోగపడుతుందని మేము నమ్ముతున్నాం. ఖచ్చితంగా ఈ ప్రోత్సాహ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన చంద్రబాబు నాయుడు గారికి ఎంత thanks చెప్పినా కూడా ఈరోజు sricharani గారైనా, sricharani గారి కుటుంబం అయినా, అలాగే ఈరోజు రాష్ట్రంలో ఉన్న క్రీడాకారులందరూ అవ్వచ్చు, ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అకాడమీ అవ్వచ్చు, ప్రతి ఒక్కరి సహాయం కూడా దీంట్లో ఉంది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఎంకరేజ్ చేసే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. nara lokesh గారు అవ్వచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, ఈరోజు రాష్ట్రంలో యువత పట్ల అలాగే క్రీడాకారుల పట్ల ఎంత వాళ్ళకి చిత్తశుద్ధి ఉందో ప్రూవ్ చేసుకోవడానికే ఈరోజు ఇలాంటి ఘటనలకి శ్రీకారం చుట్టారు. ఖచ్చితంగా మీరు చూపించిన ప్రేమ, మీరు చూపించిన ఆప్యాయత, మీరు ఇచ్చిన ప్రోత్సాహకం చంద్రబాబు నాయుడు గారు సార్ ఖచ్చితంగా క్రీడాకారులందరికీ కూడా చాలా ఉత్తేజాన్ని కలిగిస్తుంది. పేరెంట్స్ అందరికీ కూడా చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. రాబోయే రోజుల్లో ఈ వైసీపీ నాయకులు చేసిన దుష్ప్రచారాలను కూడా ప్రజలందరూ కూడా ఈరోజు తిరస్కరించే పరిస్థితికి చెక్ పెట్టినట్టు మీరు తయారు చేశారు. Thank you so much for doing that sir. ఖచ్చితంగా ఈరోజు sricharani గారికి ఇచ్చిన ప్రోత్సాహకం రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలో చిరస్థాయిగా నిలబడిపోతుందని చెప్పి మేము నమ్ముతున్నాం. Thank you so much.